నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ట్వంటీ థర్డ్ సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు మంగళవారం మధ్యాహ్నం ఈరోజు విడేస్తున్నా. నేను మొన్న లెవెన్త్ రోజు మార్నింగ్ ఢిల్లీ వచ్చిన సార్. అప్పటి నుంచి ఇప్పటి వరకు దగ్గర దగ్గర ఒక పది వెహికల్స్ జగిత్యాల పంపించిన. రేపు సాయంత్రం జగిత్యాల రిటర్న్ అవుతున్నా. ఇంటి దగ్గర కొన్ని పనులు ఉన్నాయి. అట్లనే దసరా పండగ కూడా వస్తుంది కదా. పండగ రోజు ఇంటి పని స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా. ఎందుకంటే ప్రతి సంవత్సరం దసరాకు మనం ఏదన్నా ఒక మంచి పని స్టార్ట్ చేస్తాం. రెండు వేల పద్దెనిమిది నుంచి ఇప్పటి వరకు ప్రతి సంవత్సరం దసరాకు ఏదైనా వస్తువు కొనుడు, లేకపోతే ఏదైనా ల్యాండ్ ఏదైనా కొన్నదాన్ని ఏమన్నా చేయించుడు, అట్లా మంచి రోజు అని భావించి స్టార్ట్ చేస్తాం. ఎందుకంటే ఈ నవరాత్రులు అమ్మవారి దయ ఉంటుంది కాబట్టి మనందరి మీద ఆ పని స్టార్ట్ చేసుకొని ఇక మెల్లమెల్లగా మన దగ్గర ఎట్లెట్లయితే అమౌంట్ అడ్జస్ట్ అవుతుందో ఆ లెక్క ప్రకారం చేద్దామనే ప్లాన్ తోటి రేపు సాయంత్రం బయలుదేరుతున్నా సార్. ఎల్లుండి నైట్ కానీ ట్వంటీ సిక్స్త్ మార్నింగ్ కానీ జగిత్యాలలో ఉంటా. మళ్ళీ దసరా ఆఫ్టర్ దసరా సెకండ్కు మనకు దసరా ఉంది. దసరా తర్వాత మళ్ళీ వస్తే ఒక మళ్ళీ టెన్ ఫిఫ్టీన్ డేస్ ఉంటా సార్. మళ్ళీ దీపావళికి ముందు ఇంటికి వెళ్తా, లక్ష్మీ పూజ ఉంటుంది కాబట్టి. అయితే వీడియో ఎందుకు వేస్తున్నా అంటే, నేను ఢిల్లీకి వచ్చిన నుంచి ఇప్పటి వరకు చాలామంది దగ్గర దగ్గర మన తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక నుంచి కూడా ఒక ఐదు నుంచి పది మంది దాకా కాల్స్ చేసారు. అందులో ఒక యుఎస్ఏలో ఒక మనోడి బ్రదర్ ఉంటాడు పాపం, మా మా క్యాస్టే కుమరోళ్ళు. అతడు ఢిల్లీలో ఒక డీలర్ దగ్గర ఒక వెహికల్ కొన్నాడంట ఆన్లైన్లో చూసి. నేను పలానా వాళ్ళ దగ్గర కొన్నా అని ఏం చెప్పలేడు, కానీ ఇక డీలర్ అన్నాడు. నేను కూడా దానిలో పెద్ద ముచ్చట ఏం పెట్టలే. అయితే ఇక్కడ ఏం జరుగుతుందంటే మనోళ్ళు, నేను చాలా వీడియోలలో చెప్తున్నా, లైఫ్ అయిపోయిన బండికి తక్కువ రేటు ఉంటుంది, లైఫ్ ఉన్న బండికి ఎక్కువ రేటు ఉంటుంది. మనం ఏదైనా వెహికల్ పర్చేజ్ చేస్తే దానికి ఇంకా ఎన్ని రోజుల లైఫ్ ఉందనేది కూడా మనకు వాహన యాప్లో కానీ, ఇక్కడ ఎంవాలెట్ అని ఉంటుంది, అందులో చే మనం సారీ ఎంవాలెట్ అంటున్నాం, వాహన యాప్ కానీ కార్ ఇన్ఫర్మేషన్ అని ఒక అది ఉంటుంది యాప్. అట్లాంటి దాంట్లో మనం చెక్ చేసుకోవాలి దానికి ఇంకా ఎన్ని సంవత్సరాల జీవితకాలం ఉంది, ఒక్కరోజు ఉందా, ఆరు నెలలు ఉందా, సంవత్సరం ఉందా. ఒక్కరోజు ఉన్న బండి కొనద్దు, నెల రోజులు ఉన్న బండి కొనద్దు, కమ్సే కమ్ ఆరు నెలల లైఫ్ ఉన్న బండి మాత్రమే కొనుక్కోవాలి. అట్లాంటి బండి మనం కొనుక్కుంటే అది మనకు ఎన్ఓసి కొంచెం వెనక ముందైనా వెళ్తుంది. దాన్ని మనం అక్కడ తీసుకొచ్చి మన పేరు మీద మార్చుకొని అమ్మడానికి ఉంటుంది. కానీ మనోళ్ళు రేట్ తక్కువ కత్తుందని ఒకే ఒక్క దాని మీద డిపెండ్ అయ్యి పాపం లక్షలు లక్షలు పెట్టి కార్లు కొంటుర్రు. ఆ కార్లు ఆడికి వచ్చిన తర్వాత ఎన్ఓసీలు వస్తలేవు, ఎన్ఓసీలు రాక చాలా ఇబ్బంది పడుతుర్రు. ఇప్పటి వరకు మంచి మంచి కార్లు, మళ్ళీ అన్ని కాస్ట్లీ కార్లే. నాకు కాల్ చేసిన వాళ్ళందరూ కంటైనర్లు వేసిర్రు బండ్లు, వీళ్ళు మొత్తం పేమెంట్ చేసిర్రు. వాళ్ళ ఇక్కడ ఉన్న ఢిల్లీ డీలర్లు పెద్ద పెద్దోళ్ళే కాబట్టి ఏం ప్రాబ్లం లేదు. వాళ్ళు నమ్మిర్రు, పాపం పేమెంట్ ఇచ్చిర్రు, వీళ్ళు బండ్లు పంపించిర్రు. కానీ అంత మంచిగా జరిగింది. కానీ ఇప్పటి వరకు ఒక్కొక్కళ్ళకు సంవత్సరం సంవత్సరం సంవత్సరంన్నర అవుతుందట, ఇప్పటి వరకు ఎన్ఓసీలు ఇవ్వలే. నేను ఢిల్లీ వచ్చిన నుంచి నెల్లూరు జిల్లాలో ఒక పెద్ద ఆఫీసర్ ఒక బండి ఇచ్చిన, ఆ బండి ఎన్ఓసి కోసం ఆ బండి ఇచ్చి దగ్గర దగ్గర two months two and half months అవుతుంది. ఎన్ఓసి కోసం డీలర్ దగ్గరికి ఒక పది సార్లు పోయినా. నాకు నా రూమ్కు ఆయన ఆయన ఆఫీసు పద్దెనిమిది కిలోమీటర్లు ఉంటుంది. ఖచ్చితంగా రోజు పోయినట్టు పోయినా. ఎందుకంటే అన్ని లక్షలు మనల్ని నమ్మి పదహారు లక్షల రూపాయలు అకౌంట్ ట్రాన్స్ఫర్ చేసిండు, మనం కమిషన్ తీసుకున్నాం, మనం పేపర్లు ఇవ్వాలి, ఆ బాధ్యత మనకు ఉండాలి. కాబట్టి సార్ మళ్ళీ నాకు ఎన్ఓసి గురించి ఎప్పుడు కాల్ చేయలేదు. ఎందుకంటే మేము ఆర్టీ ఏజెంట్ నెంబరే సార్కి పెట్టినాం, ఆయనతోటే కాంటాక్ట్లో ఉన్నాడు. అట్లా జరిగింది. ఇప్పుడు ఈరోజు కూడా నాకు ఇద్దరు రెండు కాల్స్ వచ్చినాయి. ఒకటి అమెరికా నుంచి వచ్చింది, ఒకటేమో కర్ణాటక బెంగళూరు నుంచి వచ్చింది. వాళ్ళు చెప్పే ఆఫీసులు అయితే పెద్ద ఇక్కడ ఢిల్లీలో. కానీ అక్కడ ఏం జరుగుతుందంటే వాళ్ళు ఎన్ఓసి టాపిక్ తీయరు. ఏం చెప్తారు, మేము ఎన్ఓసి ఇస్తాం, మీరు బండి తీసుకుపోర్రి, మీ ఐడి లేరు అంటాడు, మీకు ఓటీపీ నెంబర్ వచ్చింది అంటాడు, అన్నీ బరాబర్ అంటాడు. ఇప్పుడు ప్రెజెంట్ సిచ్యువేషన్లో ఏమంటుండంటే గవర్నమెంట్ రూల్స్ మారినాయి, ఎన్ఓసీలు ఇస్తలేరు భయ్యా, వాళ్ళు ఇవ్వకపోతే నేను ఏం చేయాలంటున్నాడు. ఒక్కొక్క వ్యక్తి పది పదిహేను లక్షలు పెట్టి మంచి మంచి బండ్లు కొన్నాడు. ఎన్ఓసి రాకపోతే బండి మ్యాటర్ ఏంటంటే జీరో, బండి దాని వాల్యూ ఏముండదు ఎన్ఓసి లేకపోతే. మనం ఒకే ఒకటి ఏం చేస్తామంటే ఒక యాభై లక్షల కారు ఇక్కడ పది పన్నెండు లక్షలకు వస్తుందని టక్కన పైసలు కొడతాం, బండి తెప్పించుకుంటాం. ఒక బండి అయితే కంటైనర్లు వేసిర్రంట, బండి అక్కడ దిగింది. దిగిన తర్వాత పాపం ఆ తమ్ముడు మస్తు బాధపడ్డాడు. పొద్దున ఫోన్ చేసి, అన్న బండి దిగింది, మేము అందరం కలిసి పూజ చేయించుకొని వచ్చినాం, నెక్స్ట్ డేనో మరునాడు ఇంజన్ సీజ్ అయిందన్న అన్నాడు. మరి ఇంజన్ సీజ్ అయితే ఆయనకు ఫోన్ చేయను అంటే, అన్న ఆయన బండి పంపించి నాకు పదిహేను రోజులు ఇరవై రోజులకు నాకు బండి వచ్చింది, హైదరాబాద్ పోయి మేమే తెచ్చుకున్నాం. మళ్ళీ నేను ఇక్కడ లోకల్ మెకానిక్ దగ్గర బండి పెడితే లక్ష యాభై వేల రూపాయల రిపేర్ వచ్చిందన్న. అందుకే నేను ఏ బండి కొన్నా అంటే వేరే డీలర్లో నేను తప్పు పడతలేను, కానీ మేము ఏ బండి కొన్నా బై రోడే తీసుకుపోతాం. అది మంచి బండి కానీ ఖరాబ్ బండి కానీ అది ఇంటి దాకా నడిచిందా కలర్స్ దానికి డోకలేదు. నిన్న నేను రెండు వేల పదకొండు I ten పంపించిన, రెండు వేల పదిహేను లివా పంపించిన. టొయోటాలో ఇంజన్ ఆయిల్ తింటుంది. నేను మా డ్రైవర్కు ఫస్ట్ అదే చెప్పిన, ఖచ్చితంగా బండి ఐదు వందల కిలోమీటర్ పోయినాక ఆపి చెక్ చేసుకో, ఇంజన్ ఆయిల్ తగ్గుతుంది అని చెప్పిన. చెప్పినట్టే మనోడు ఝాన్సీ పోయినాక చెక్ చేస్తే హాఫ్ లీటర్ ఇంజన్ ఆయిల్ తగ్గిందంట. మళ్ళీ అంత ఆయిల్ కొనుక్కొని పోసుకున్నాడు. మళ్ళీ నాగ్పూర్ దాటినాక మళ్ళీ చెక్ చేస్తే మళ్ళీ హాఫ్ లీటర్ తగ్గింది. ఖచ్చితంగా టొయోటా ఎటియోస్ ఇంజన్ ఆయిల్ తింటుంది అంటే నడిపే డ్రైవర్లకు తెలుస్తుంది, ఓనర్లకు అవగాహన తక్కువ ఉంటుంది. అందుకే చెప్తున్నాను. ఆ బండి ఇప్పుడు జగిత్యాల చేరుకుంది నైటు. ఈరోజు ఆ, జగిత్యాల నుంచి గుంటూరు పోతుంది. మావాడే తీసుకుపోయి ఓనర్కి అప్పచెప్పేస్తాడు. ఆ, మేము బై రోడ్ ఎందుకు పంపిస్తామంటే బండి నడుచుకుంటూ పోతే దాంట్లో ఏమన్నా మేజర్ ఇష్యూస్ ఉంటే బయట పడతాయి అని అంతే. చాలామంది ఈ ఫోన్ చేసి తక్కువ రేటుకు ప్రీమియం కార్ వస్తుంది కదా, పలానోళ్ళు కొంటూ అమ్ముతురు, నువ్వు వాడికి పోయి చూడు, బండి మంచిగా ఉంటే నాకు అమౌంట్ కొడతా, నువ్వు తీసుకురా అంటారు. ఆడు పేపర్లు ఇవ్వకపోతే రేపు నువ్వు నన్ను అడగవా మళ్ళా? ఖచ్చితంగా పేపర్లు ఇయ్యడు. లైఫ్ అయిపోయిన బండి తక్కువకి వస్తుంది, లైఫ్ ఉన్న బండికి ఎక్కువ పైసలు పెట్టి కొనాలి. ప్రీమియం వెహికల్ ప్రీమియం వెహికల్ ఎందుకు తక్కువకి వస్తుందంటే దానికి జీవితకాలం అయిపోయింది, అందుకే తక్కువకి వస్తుంది. లేదు జీవితకాలం అయిపోయినా పర్లేదు అనుకుంటే ఎన్ఓసి అడగద్దంటే ఫోన్ చేయరు సార్, మీకు నేను ఎన్ఓసి లేకపోయినా పర్లేదు అంటే నేను మీకు బండి తీసుకొచ్చి ఇస్తా, అంతే తప్ప మీరు ఖరాబ్ బండ్లు కొనుక్కొని ఉన్న డబ్బులన్నీ వేస్ట్ చేసుకోకుర్రి, ఉట్టిగా నష్టపోతారు. మనం ఎంతో కష్టపడి సంపాదించుకున్న పైసలు అవన్నీ పది రూపాయలు పది రూపాయలు జమ చేసి ఏదో ఇప్పుడు దసరా ముంగట మూమెంట్ ఉంది కదా, కిరాయిలు వస్తాయి, సారీ కిరాయిలు అంటున్నారు, ఏవో కొత్త కారు కొనుక్కున్నాడు ఎందుకు, అదే రేట్ల తక్కువలో ప్రీమియం వెహికల్ కొనుక్కుందామనే ఆలోచనతో చాలామంది ఉంటారు. కాబట్టి మీ అందరి కోసం చెప్తున్నా సార్, దయచేసి తప్పు అనుకోకుర్రి, ఇది వాస్తవం. ఢిల్లీలో ఏం చేస్తారంటే ఎన్ఓసి ఇస్తా అంటాడు, పేపర్లు మొత్తం పేమెంట్ అవసరమైతే ఇరవై వేలు ఆపుకోమంటాడు. కానీ ఎప్పుడైతే మనకు ఆయనకి బండి డెలివరీ ఇచ్చిన తర్వాత ఆ తర్వాత మాటలు వేరే ఉంటాయి. అమ్మేదాకో లెక్క, అమ్మినాకో లెక్క ఉంటుంది ఇక్కడ. అందుకోసమే క్లియర్గా చెప్తున్నా, ఆ బండికి ఎన్ని రోజుల లైఫ్ ఉంది, ఇంకెన్ని రోజులు ఆ బండి నడుస్తుంది, అవన్నీ చూసి కొనుక్కోరు తప్ప గుడ్డిగా నమ్మి కొనుక్కొని నష్టపోకూరు సార్. ఏమన్నా మిస్టేక్ మాట్లాడితే సారీ. మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.